Exams notifications వస్తే చాలు కొంతమంది సమయం తక్కువగా ఉందని టెన్షన్ పడుతుంటారు. సిలబస్ అంతా పూర్తి కాలేదని దిగులు చెందుతుంటారు. అయితే ఉన్న సమయంలోనే పూర్తి సిలబస్ చదవడానికి సరైన ప్రణాళికతో సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా టైం మేనేజ్మెంట్ టెక్నిక్స్, సరైన స్కెడ్యూలింగ్తో ఎగ్జామ్స్కు సన్నద్ధమైతే మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంది. వీటితో పాటు మరికొన్ని టిప్స్ పాటిస్తే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చు. అభ్యర్థుల పరీక్షల కోసం మొత్తం సిలబస్ చదవాల్సి ఉంటుంది. దీంతో వర్క్ లోడ్ పెరిగి మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. దీన్ని నివారించాలంటే ప్రిపరేషన్కు సరైన టైం టేబుల్ వేసుకోవాలి. దీంతో పోటీ పరీక్షలకు సంబంధించి సబ్జెక్టులో వేటికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలో తెలుస్తుంది. వాటికి అనుగుణంగా సమయం కేటాయించడానికి వీలు కలుగుతుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చదవాలి. ఈ క్వశ్చన్ పేపర్స్ చదవడం వల్ల ఏ సబ్జెక్ట్ నుంచి ఎలా క్వశ్చన్స్ అడుగుతున్నారో ఒక అవగాహన వస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రిపరేషన్ సాగించాలి. ఒకే సబ్జెక్టుకు ఎక్కువ సమయం కేటాయించడం కంటే సబ్జెక్టులను మార్చుతూ ఉంటే శ్రద్ధ, ఆసక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. ఒక అంశానికి సంబంధించిన పుస్తకాన్ని చదివాక అదే అంశానికి సంబంధించిన మరో పుస్తకాన్ని కొని మళ్ళీ చదవద్దు. దీంతో సమయం వృధా అవుతుంది. చదివిన టాపిక్స్ని రివిజన్ చేస్తూ ఉండాలి. ఎక్కువ రివిజన్ చేయడం వల్ల గుర్తు పెట్టుకునేందుకు ఈజీగా ఉంటుంది. అలాగే ప్రిపరేషన్ సమయంలో తగినంత నిద్ర, చక్కటి ఆరోగ్యకరమైన భోజనం అవసరం. లేచి అటు ఇటు నడవడం, వ్యాయామాలు అవసరం. యోగా, ధ్యానం ఇంకా బెటర్.